శ్రీగిరి వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి వేడుకలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారిని గరుడ వాహనంపై వేంచేసి ఉత్తర ద్వార దర్శనాన్ని భక్తులకు కల్పించారు. స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు పోటెత్తారు. ఒంగోలు తిరుమలగా భాసిస్తున్న స్వామివారిని దర్శించుకునేందుకు శర్మ కాలేజీ వరకు క్యూ లైన్లో భక్తులు వేచి ఉండి స్వామివారిని దర్శించుకున్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా దేవస్థానం ఏర్పాటు చేయటమే కాకుండా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు. భక్తులకు ప్రసాద వినియోగం జరిపించారు.
నేను వచ్చి చాలాసేపు అవుతుంది, నా కోసం వాళ్ళు నిలబడ్డారు, నేను వచ్చి.
వాసుదేవ ఆప నివారణ నిఖిల రక్షక పరమదయాలో శ్రీ వెంకటేశ. అడుగడుగు దండాలవాడ ఆపదలు ఆదుకునేవాడ గోవింద.